రెండు పట్టుకుంటావా అన్న ఎనభై రెండుకి?
అంత మాల లేదు పో.
డెబ్బై ఐదు లోపల ఎట్లా వస్తుంది? పోనా పో.
పనిలే లేలే, రెండు పనులే లేదులే.
పండ్లేసి లేవనా?
సరే ఒకటి తోలుతావా? డెబ్బై ఒకటి, డెబ్బై ఒకటికి
పండ్లేసి లేవు,
ఒకటి పట్టుకుంటావా ఎనభై ఒకటికి?
పండ్లేసి లేవనా? పండ్లేసి లేవు.
ఎనభై ఒకటి చెప్పు ఎట్లా అంటావు?
ఏం కులం అనుకుంటువి?
చెప్తే కదా ఎనభై ఒకటి పట్టుకుంటావా?
డెబ్బై ఒకటి అన్నాం కదా, డెబ్బై ఒకటి, డెబ్బై ఒకటి అన్నా డెబ్బై రెండుకు తోలుతావా?
ఎనభై ఒకటికి
డెబ్బై రెండు. ఐదు రూపాయలు చెప్పు, ఐదు రూపాయలు చెప్పు,
ఒకటి మీద పట్టుకుంటావా? ఒకటి మీద పట్టుకుంటావా?
చక్క పట్టుకుంటావా నా ఎనభైకి?
నువ్వు రాకలు లేవు. డెబ్బై రెండు ఇస్తాపో, డెబ్బై రెండు.
చెప్తే కదా చక్క పట్టుకుంటావా నా ఎనభైకి?
ఐదు లోపల చెప్పు, ఐదు అన్నట్టు చెప్పు, డెబ్బై ఐదు అన్నట్టు చెప్పు,
సాగుపడేవే.
రావులేనా రావులేనా రావులేనా?
ఐదు అన్నట్టు చెప్పు. ఎట్లా మళ్ళా?
ఒకటి చక్క పట్టుకుంటావానా? మరి ఇచ్చేది నువ్వు అడగల్లా, అడగల నువ్వు అడగల్లా.
అడుగానా నువ్వు? అడుగానా? నువ్వు అడుగు. ఆ? ఒకటి తగ్గ చేసి పట్టుకుంటావా? ఆ? ఒకటి తగ్గ చేసి పట్టుకుంటావా? పట్టుకో.
ఏనా మీవేనా ఇవి?
అవునా?
అవునవునా. పళ్ళు వేయలేదా ఇంకా?
పర్లేదు లేదనా?
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, పళ్ళు అయితే వేయలేదట. మరి మంచి సైజులో ఉన్న దూడలు అయితే. ఏం చెప్పినారు కడి రేటు ప్రస్తుతానికి?
ఎనభై ఐదు చెప్పురా.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలకు చెప్తున్నారు. సైనా దూడలు ఎద్దుల బండి గుంటకులు పోతున్నాయా?
సాయన ఏమన్నా పోతున్నాయి, బాగా పోతున్నాయి.
జబర్దస్త్ పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
గుల్ల మరసు
గుళ్ళమరుసు మండలం, దానికి ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా.
ఎమ్మిగనూరు
అవునవునా. ఎంత అడిగినారు? అడిగినారు కదా.
డెబ్బై రెండు కాడికి
అవునా. మీరు ఎనభై పైన లోపల అడిగి మాట్లాడుకోవచ్చా?
మేము లోపల అటో ఇటో ఇచ్చారు.
బేరమ్మ అయితే ఉంటుంది అంటావు. మీ నెంబర్ ఏం చెప్తావా మరి? మీ మొబైల్ నెంబర్ తొంభై ఆరు డెబ్బై ఆరు తొంభై రెండు తొంభై ఎనిమిది లాస్ట్ తొంభై రెండు.
తొంభై ఆరు డెబ్బై ఆరు తొంభై రెండు తొంభై ఎనిమిది తొంభై రెండు.
ఫ్రెండ్స్ మరి చూసారు కదా దూడలు వివరణ ఈ విధంగా ఉన్నా. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకున్నా. మరి ఎయిటీ థౌజండ్కి అబోవ్ అటు ఇటు వస్తే మరి ఖచ్చితంగా ఇస్తారట. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా వీటి నడక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.